తారీఖు నుండి లెప్రసీ సర్వే చేయాలని చెప్పి ఒత్తిడి చేశారు అధికారులు. మరి మాకు కొన్ని అంటే మా జిల్లాలో గత పోయిన సంవత్సరం డబ్బులు ఇంతవరకు కూడా ఇయ్యలేదు. మరి అవి అడిగితేనే ఏం సపోర్ట్ చేయట్లేదు. ఈ డబ్బులు కూడా వస్తాయనే నమ్మకం లేదు. కాబట్టి మేము ఆ డబ్బులు పాత ఇవ్వాలి, ఇవి ఎప్పుడు ఇస్తారో చెప్పితే సర్వే చేస్తామని చెప్పి మేము చేయకుండా బంద్ పెట్టినాము. డబ్బులు ఇచ్చినాక సర్వే చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఇరవై మూడు తారీఖు రోజు పిఎస్సీల ముందు ధర్నా చేసి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేసి కలెక్టర్ గారు బయటకు వస్తే లెటర్ ఇద్దామని మేము వచ్చ రావడం జరిగింది. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చెయ్యమని అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఇల్లు కల్లా తిరిగి ఆశా వర్కర్లము గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము. మరి పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చేస్తామని అంతకుముందు మేము ఎలక్షన్లకు ముందు మేము పదిహేను రోజులు సమ్మె చేసిన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి మీకు మీరేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు, మీ న్యాయమైన డిమాండ్లు మీ న్యాయమైన డిమాండ్లను మేము నెరవే నెరవేరుస్తామని చెప్పడం జరిగింది.